అండి, నేను రజాక్. pawan kalyan గారి మీద మీడియా దాడి అతి భయంకరంగా ఎక్కువైపోయింది. ఏమంటే ఏం లేదు, pawan kalyan పొత్తు అటు వైసీపీతో పెట్టుకున్న ఆ కూటమి గెలిచిద్ది, లేదు ఇటు టీడీపీతో పెట్టుకున్న ఈ కూటమి గెలిచిద్ది. అయితే ఏంటంటే ఈ టైం ఈ టర్మ్లో వైసీపీ కనుక ఓడిపోయిందంటే కనుక వైసీపీ పార్టీ ఏ స్థాయికి వెళ్ళిద్దో ఎవడో కూడా ఊహించలేకపోతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. pawan kalyan గారిని ఏ స్థాయిలో డీల్ చేశారో మనం చూసాం. ఎంతలా అంటే రోడ్డు మీద పడుకొని నిరసన తెలియజేసే స్థాయికి తీసుకొచ్చారు. వైజాగ్లో నోవెటల్ హోటల్లో బయటకు రానియకుండా డీల్ చేశారు. అదే కాకుండా pawan kalyan గారు రోడ్డు ఎక్కితే తన కారులో కాన్వాయ్లో వస్తుంటే పోలీసుల చేత తనను అవమానించారు. అంటే ఏ స్థాయిలో జరుగుతుందో మనం చూస్తున్నాం. సో తప్పనిసరిగా pawan kalyan అనే వ్యక్తి ఇప్పుడు పవర్లోకి వస్తాడా లేదని పక్కన పెడితే, అంటే తను సీఎం అవుతాడా లేదా పక్కన పెడితే ఫ్యాక్టర్ని డిసైడ్ చేస్తాడు. వీళ్ళు సీఎం అవ్వాలా అవ్వద్దనే ఫ్యాక్టర్ డిసైడ్ చేయగల సత్తా సామర్థ్యం ఉన్న వ్యక్తి pawan kalyan గారు మాత్రమే. అందుకే వీళ్ళు చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయరు, జగన్ని టార్గెట్ చేయట్లేదు, pawan kalyan గారిని మాత్రమే టార్గెట్ చేయడం అయితే జరుగుతుంది. సో అతి భయంకరంగా మీడియా టార్గెట్ చేస్తున్నారు. జనసేన పార్టీలో ఒక కింద స్థాయి కార్యకర్త వేరే పార్టీ జెండా కప్పుకున్నా సరే తన యొక్క స్వలాభం కోసం, లేదంటే ఎవడు ఏ పార్టీకైనా పోవచ్చు. సో ఆ విధంగా పోతే ఒక విష ప్రచారాన్ని నూరు పోస్తున్నటువంటి పరిస్థితి. సో మీడియా అయితే అతి భయంకరంగా తయారైంది. దీన్ని తిప్పికొట్టాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. ఎలక్షన్స్లో మరీ పెట్టరేగిపోతున్నారు. ఎంతలా అంటే మరీ దుర్మార్గంగా ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు అతి నీచంగా ప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇవే కాదు, యూట్యూబ్ ఛానల్స్ని మరి ఏ పార్టీలు కొన్నాయో తెలియదు కానీ మరి అతి హేయంగా అతి నీచంగా pawan kalyan తోలనాడి మాట్లాడడం జరుగుతుంది. pawan kalyan కాదు, చంద్రబాబు నాయుడిని కూడా అతి దుర్మార్గంగా మాట్లాడడం జరుగుతుంది. అతి నీచంగా వీడియోలు చేసి పబ్లిష్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో కట్టడి చేయాలంటే తప్పనిసరిగా వీళ్ళు స్ట్రిక్ట్ యాక్షన్స్ అయితే తీసుకోవాల్సిన టైం అయితే ఆసన్నమైంది.